దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి రాజులు పదిహేడో అధ్యాయం మొదటి రాజులు పదిహేడో అధ్యాయము మొదటి నుంచి చదువు.
అంతటా గిలాదు కాపరస్తులు సంబంధియను తిష్బీయుడైన ఏలీయా అహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిన నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యెహోవా జీవము తోడు, మాట నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను.
ఉమ్, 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 ఆ, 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 ఉమ్, ఆ,
అంతటా యెహోవాకు అతనికి ప్రత్యక్షమై, ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఆ వాగు నీరు నువ్వు త్రాగుదువు.
ఉమ్,
అప్పటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకులకు ఆజ్ఞాపించుతానని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవిచ్చిన చొప్పున యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రవక్త ఒక గ్రామంకి వెళ్ళి ఏం చెప్తున్నాడంటే, ఈ సంవత్సరము వర్షమైనను మంచైనను పడదని అహాబు ప్రవక్తల ముందు చెప్తున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఏం చెప్తున్నాడు? వర్షమైనను మంచైనను పడదని అహాబు ప్రవక్త అహాబు మధ్యలో చెప్తున్నాడు. హల్లెలూయా. ఎవని సన్నిధిలో నేను ఎవని సన్నిధిలో నేను నిలబడి ఉన్నానో ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారం కాదు కానీ అంటున్నాడు. హల్లెలూయా. యెహోవా ప్రకారము నేను చెప్తున్నాను, వర్షమైనను మంచైనను పడదంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అప్పుడు ఏలియాకి మల మరలా దేవుడు స్వరంతో ప్రత్యక్షమై మాట్లాడేమంటున్నాడంటే, కెరీతు వాగు దగ్గరికి వెళ్ళంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ కొరకు నేను ఆహారము సిద్ధపరుస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆ కరువు మధ్యలో ఉన్న ఆ సమయములో కరువు వస్తుందని దేవుడు చెప్పినప్పుడు ఆయన ప్రవక్తను పోషించడానికి ఒక కాకిని వాడుకున్నాడు. హల్లెలూయా. నిన్ను కూడా పోషించడానికి ఒక కాకిని వాడుకోబోతున్నాడు. హల్లెలూయా. ఆ కాకిని వాడబోతున్నాడు. ఒక కాకిని దగ్గరకు రాబోతున్నాడు.